హాయ్ అండి, welcome to నా చిన్ని లోకం. ఈరోజైతే ఇక్కడ నేను నా టెర్రస్ గార్డెన్లో నేను ఇలా మనకు టెర్రస్ నుంచి వచ్చిన ఆకుల్ని కొమ్మల్ని ఇలా ఉపయోగించి ఎలా compost రెడీ చేసుకుంటాను అన్నది మీకు చూపిస్తున్నాను. ముందుగా డ్రైనేజ్ హోల్స్ పైన అయితే ఇలా టైల్స్ కానీ ఏవైనా పెట్టుకోవాలి. తర్వాత ఇక్కడైతే నేను కవర్ నిండుగా మనం ప్రూమింగ్ చేసిన ఆకులు కొమ్మలు ఇలాంటివన్నీ కలెక్ట్ చేసి పెట్టుకుంటాను. ఈ కవర్లో అయితే నిండిపోయింది ఇదంతా. ఇంకా ఇక్కడ కొద్దిగా మనం దేవుడికి వాడిన పువ్వులు, అలాగే కిచెన్ నుంచి వచ్చిన వేస్టేజు ఇట్లాంటివన్నీ మనం యాడ్ చేసుకోవచ్చు. ఇంకా మనం కిచెన్ నుంచి వచ్చినవి ఏవైనా మనం ఇందులో వే వేసుకోవచ్చును. ఇంకా ఇక్కడ నేనైతే ఆల్రెడీ గార్డెన్లో వాడిన పాత సాయిల్ని తీసుకున్నాను. ఇందులో కాస్త వరి పొట్టు, ఇంకా కొద్దిగా వేపపిండి అయితే కలుపుకున్నాను. ముందుగా మనం టబ్లో ఇలా కింది భాగాన కాస్త లావుపాటి కొమ్మలు అలాంటివన్నీ వేసుకోవాలి. మనం ఇలా లీఫ్ compost చేసుకోవడం వలన మట్టి అయితే చాలా సారవంతంగా మారుతుంది. ఇలా చేసుకున్న దాంట్లో మనం ఏ మొక్క నాటుకున్నా కూడా చాలా హెల్దీగా గ్రో అవుతుంది. ఇందులో నాటిన మొక్కకు కూడా అన్ని రకాల పోషకాలు అందుతాయండి. హెల్దీగా గ్రో అవుతుంది కాబట్టి ఫ్రూటింగ్ ఫ్లవర్ వచ్చే వరకు కూడా మనం ఇంకా ఎలాంటి పోషకాలు ఇవ్వాల్సిన అవసరం కూడా ఉండదు. ఇక్కడైతే ఆల్రెడీ ఫ్లవర్స్ అయితే చాలా వరకు డీకంపోజ్డ్ కూడా అయిపోయాయి. మీరు చూస్తే గనక మనకు గార్డెన్లో వచ్చిన మందార పూలు, బంతి పూలు ఇట్లాంటివి, ఇంకా వేపాకులు ఇవన్నీ కూడా మనం మొక్కల నుంచి తీసుకొని మళ్ళీ మొక్కలకే వేస్తూ ఇలా ఆర్గానిక్గా మనం చాలా విలువైన కంపోస్ట్ని అయితే తయారు చేసుకోగలుగుతున్నాము. ఇలా మనకు గార్డెన్లో టబ్స్ ఖాళీ అయినప్పుడు ప్రతిసారి కూడా ఇలా ఫిల్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడైనా మనం ఏదైనా మొక్క తెచ్చుకుంటే మొక్కని ఒక టూ త్రీ డేస్ పక్కన పెట్టేసుకొని తర్వాత మనం నాటుకుంటే ఎలాంటి ప్లాంట్ అయినా కూడా చాలా హెల్దీగా గ్రో అవుతుంది. ఎంత పెద్ద టబ్స్ అయినా కూడా నేను ఇలానే ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఒకవేళ మనకి టబ్స్ ఖాళీ లేకున్నా కూడా నా పాత వీడియోలో కూడా చేశానండి నేను, కవర్స్లో కూడా మనం ఎలా compost చేసుకోవచ్చు అని. అట్లా చేసుకున్నా కూడా చాలా బాగా ప్రిపేర్ అవుతుంది. మనం ఇదంతా ఫిల్ చేసుకొని ఇలా పక్కన పెట్టేసుకున్నామంటే ఒక twenty five to thirty days లోపల మంచి compost అయితే పొడి పొడిలాడుతూ రెడీ అయిపోతుంది. ఇక్కడ చూడండి ఎంత లైట్ వెయిట్గా ఉందో. నేనైతే ఒకటి సింగిల్ హ్యాండ్ తోటే చూపిస్తున్నాను, ఇలా లేపగలుగుతున్నాను. ఇంకా ఇందులో కొద్దిగా మట్టి కూడా యాడ్ చేసుకుంటే ఇదైతే రెడీ అయిపోతుంది. ఇందులో మనకు కొద్దిగా ఇష్టం ఉన్నవి ఏమన్నా విత్తనాలు కావాలంటే మన గార్డెన్లో ఉంది పెట్టుకోవచ్చు. ఈ కవర్లోనిదంతా వాడేసాను, చూసారు కదా మీరు. ఇప్పుడైతే ఇందులో చిన్న సైజ్ టమాటాని అయితే పెట్టేస్తున్నాను. ఇది బాగా నారులాగా అయితే వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching. నా ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. మీకు నచ్చితే కనుక లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇప్పుడైతే ఈ టమాటాని ఇందులో గుచ్చేస్తున్నాను. ఇది నారులాగా వచ్చిందనుకోండి, అప్పుడైతే compost చాలా బాగా అయిపోయింది, ఇంకా మనం యూజ్ చేసుకోవచ్చు అని అయితే మనకు అర్థమవుతుంది. Thank you for watching.